నిన్న మనం పంపించలేము నెంబరు, మొన్న మన ఫోటో పంపించలే, అదే నెంబర్ తీసింది మళ్ళీ.
ఎవరిలో కూడా
మళ్ళీ చేసిండు, మళ్ళీ చేసి మళ్ళీ మాట్లాడు కూడా చేసిండు. చేసినాకంటే
కడిగి మళ్ళీ
నేను
కొంచెం సైడ్
ఎత్తలేరు, నడతలేరు, రెండుది. అవి రెండు గంటల ముందుకు వచ్చానంటే అవి రావు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ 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 రామ, హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
మహేంద్ర.
పాండి పాండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొంచెం కొంచెం side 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 side. జై శ్రీరామ్, జై శ్రీ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే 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 కృష్ణ కృష్ణ.
జై శ్రీరామ్.
ప్రోగ్రామ్ మంచిగా ఉంది. డోల్ ప్రోగ్రామ్ ఉంది. ఎనిమిది సార్లు ఇక చూడు, ఎగురు ఎగురు అంటారు. ఎగిరినా కొద్ది చూడు, చెప్పి ఇటు పోతుంది, చెప్పు అటు పోతుంది. ఒక్కరికి ఒక్కరికి కలుస్తారే కాళ్ళు.
ఎక్కువ అంటే
ఏం మనం కాదన్న, నువ్వు ఎండలు ఎగురుతుంది.
ఎగురుతలేదు. ఎత్తులతో అంతా సెకండ్ షిఫ్ట్లో అటు మూడు షిఫ్ట్లు కదా. కొద్దిగా తాగా సాయంత్రం నాలుగు ఎత్తే నాలుగు ఎత్తే రాత్రి ఏ టైం అవుతుంది.
అంతే, ఎప్పుడైనా అంతే ఉంది.
అంటే అప్పుడు ఎప్పుడు ఎగురుడే ఉండేది. ఇప్పుడు రకరకాల అవి ఏది తప్పులు ఎక్కువ అవుతుంది.
వాడికి ఇది పెడుతుంది, అది పెడుతుంది, అది పెడుతుంది అట్లా.
ఇంకా రాదు.
రామ హరే రామ రామ రామ
కానీ గ్యారంటీ మనం నా కొడుకు నేను ఎంత వస్తుంది కొడుకు పరిస్థితి ఏంటి? అలా ఆదుకుంటుంటే ఎవరో ఒకరు ఉండాలి, ఉండాలి కాబట్టి అయ్యగారు నీ కొడుకు నేర్పి, నీ మనవడు నేర్పి, నీ కొడుకు లేదు అట్లా అనమాట పరిస్థితి. దాని అసలు కారణాలు చెప్పట్లే ఎవరు, అన్నీ పై పైన కారణాలు చెప్పడం వల్ల ఇబ్బంది. ఇప్పుడు మన చాలా చేతి వృత్తులు నాశనం అయిపోయింది, అవునా కదా? అగ్గిపెట్టే చీరలు వేసేవాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటారు అసలు. దాన్ని కొనసాగడానికి ఏ సర్టిఫికేట్ ఇష్టపడుతున్నాము?
హలో చెప్పు, ఏమైంది?
కుండ చేసేవాళ్ళు ఏ సర్టిఫికేట్ అంటే దానికి చదువు అకాలు అవసరం. దానికి అక్షరాభ్యాసం అనేది స్కూల్లో మాత్రమే అనుకునే మూర్ఖత్వంలో ఉంటే మనం ఏం చేయలేము. అంటే మీరు దాని గురించి మాట్లాడితే నన్ను ఏదో అనుకుంటున్నాం కాబట్టి ఎక్కువ మాట్లాడు వదిలేద్దాం. నాట్లు వేసే వాళ్ళకి అక్షరాభ్యాసం ఉంటే భలే ఉంది, అదే చదువు వాళ్ళకి. దాని చదువు కింద దాన్ని చదువు కింద మీరు లెక్క కట్టట్లేదు, అది మీ మూర్ఖత్వం.
అన్నం అదే అన్నం పెడుతుంది.
ఆ మూర్ఖత్వాన్ని మీరు ఒప్పుకోరుగా ఇప్పుడు మేము అన్నాం అనుకోండి, ఈయన చదువులకు వ్యతిరేకని. అందుకని చాలా విషయాలు మాట్లాడితే కత్తి ఉంది లోపల, కానీ అంత ఏం చెప్పాలి మనం అయితే
ఇన్ని సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఆసన్నమైంది ప్రదక్షిణకు పంపించాడు ఈశ్వరుడు.
రాను రాను ఫోన్.
పనులన్నీ మానిపించి ఏది చేతి వృత్తులు, దాంట్లో స్కిల్స్కి తాత ముత్తాత ఒక బాండింగ్, మా నాన్న నేర్పించిండు, మా తాతది మాది కాపాడుకుంటామనే ఒక బాండింగ్ లేకుండా చేసి మొత్తం అంత భ్రష్టు పట్టించేసేసి మేము జాబులు ఇస్తామని చెప్పి విదేశీ కంపెనీ దగ్గర మోకరిల్తా ఉంటే ఆ విదేశీ కంపెనీ వాడు మన దగ్గరకు వచ్చి తిరిగి దేశాన్ని నాశనం పట్టుకుని రెడీగా ఉంటే ఎంత బాధగా ఉంటుంది.
కళ్యాణ్ కళ్యాణ్
జై శ్రీరామ్. చెప్పండి. ప్రస్తుతానికైతే ఇంకొక పది నిమిషాల్లో ఆంజనేయ స్వామి దగ్గర చేరుకుంటా. అక్కడ చేరుకున్నాక ఆదిరెడ్డితో కలిసి మాట్లాడి దాని తర్వాత కార్యాచరణ నాకు తెలిసి పన్నెండు దాటిపోతుంది మన ఊరు రావడానికి. ఓకే, జై శ్రీరామ్.
నా డిగ్రీ క్లాస్మేట్ ఫ్రెండ్ బాగా.
గుడ్. లేదు, కళ్యాణ్ చాలా బాగా చేస్తాడు, మా పరిపూర్ణ ఆశీర్వాదం.
మొన్న అప్ప లాస్ట్ టైం కొత్త పిల్లలు ఒకటి చేసినాం. ఈ అన్ని ఇవే ఉంటాయి ప్రోగ్రాంలు. ఇక డబ్బు ఇవ్వరాదు, స్వచ్ఛంద సేవ సంస్థ అంతే.
ఓకే ఓకే, చేయాలి, అందరు కలవాలి, అందరు కలవాలి. యంగ్స్టర్స్, డబ్బు ఎవరి దగ్గర లేదప్ప, అందరి దగ్గర ఉంది.
అంతే.
ఖర్చు పెట్టే మనసు కూడా ఉంది. సరైన ఛానల్ దొరకట్లేదు.
యూనివర్సిటీకి వెళ్ళాం. ఇది మన శాతవాహన యూనివర్సిటీ నేను చూసినాం. వాళ్ళు ఉన్న హెచ్ఓడి క్రిస్టియన్. సో రెండు సార్లు మళ్ళీ రాలేదు. మూడోసారి అతనితో మాట్లాడని చెప్పి పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత మేము లోపలికి వెళ్ళి మేము మాట్లాడదాం, బుక్స్ మేమే ఇచ్చేస్తామని చెప్పిన తర్వాత ఓకే అయిపోయిన తర్వాత మూడోసారి కొందరు ఉంటారు కదా ద్రోహులు.
మనం వెళ్ళడం వెళ్ళడం ఇది హిందూ దేశం అని చెప్పేసి వాళ్ళు అంతే. ఇండియా అని పేరు మార్చిండ్రు, అది తప్పు. హిందుస్థాన్ మనం మారాలి ముందు. ఇండియా కనిపించిన క్రికెట్ టీంలలో ఇండియా ఇండియా అవడం కాదు, హిందుస్థాన్ హిందుస్థాన్ అరిచినప్పుడు అరుపుకు సగం
ఓకే.
ఏ లైవ్ పెట్టకపోయినావు లైవ్.
మంది చచ్చిపోతారు.
అవును.
అంటే వాళ్ళ మనసులో భావన సగం చచ్చిపోతారు కదా, అర్థమైందా?
మన పదాలు కూడా చాలా మంచి ప్రయత్నం చేస్తాయి. జై శ్రీరామ్.
కాదు కాదు, దారిలో ఎక్కడ వరకు
జై శ్రీరామ్.
రవి గారు, వారు శ్రీనివాస్ గారిని మహాభారతం మహాభారతం రామాయణం చెప్తా ఉంటారు.
రండి రండి, గురుగారు ఉన్నారు ఇక్కడ, గురుగారితో మాట్లాడదాం, గురుగారితో మాట్లాడదాం రండి. శుభం, తొందర తీసుకురండి.
గ్రామ గ్రామాన చాలా అద్భుతంగా వ్యవహారం ముందుకు తీసుకెళ్తున్నారు. తర్వాత ప్రతి ఆదివారం మద్యం మాంసం ముట్టకూడదు అని స్ట్రిక్ట్గా ప్రమాణం చేయిస్తూ ఆ గ్రామంలో అసలు బ్రహ్మాండమైన మార్పు యువకులలో. గ్రామ ప్రదక్షిణ చేపిస్తూ పొద్దున్నే భజన, నగర సంకీర్తన
బాగుంది. అంటే ఇలాంటివన్నీ
కలుపుకుంటూ
ఎక్కడెక్కడండి?
అయ్యా
చాలా చోట్ల అయింది.
ఎక్కడ చాలా చోట్ల అయింది.
ప్రస్తుతానికైతే కుర్కేలో నడుస్తుంది రామాయణ ప్రవచనం. మల్లాపూర్, మల్కాపూర్, గోపాలరావుపల్లి ఆ మూడు గ్రామాల్లో భారతం నడుస్తుంది.
మొబైల్ నాకు వీడియో పిల్లలు పంపుతున్నా, ఎవరు పంపిస్తాను
అక్కడ సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర దాకా, కుర్కేలో నాలుగు గంటల నుండి ఆరు గంటల దాకా.
పంపిస్తాను.
వారికి ఆదర్శం మన చాగంటి గారు, ఏకలవ్య శిష్యుడు ఆయనకి ఇప్పుడు. మనం వీలైతే ఆయనని కల్పించగలిగే ప్రయత్నం చేయాలి.
నాకు పంపుతున్నాను.
అంటే దాన్ని అటువైపు నేను ఆలోచించలేదు, ఆలోచన చేయాలి ఒకసారి చాగంటి గారిని. అవును, వారి ఛానల్ మనకి సులభంగా దొరికిపోతుంది. ఆయన పండితుల్ని కూడా చక్కగానే స్వీకరిస్తారు కాబట్టి
ధర్మపూర్లో ఉత్సవాలు చేపించినప్పుడు వచ్చింది కాదంటే
రెండు రోజులు ఉన్నాం.
వచ్చింది.
మీరు వస్తారు కావచ్చు అనుకున్నాము.
ఇగో ఇట్లా పట్టుకోపో లైవ్.
ప్రతి వ్యక్తి కూడా ఎవరో మహాత్ముడు కలిసితే నేను మారుతా అనుకోకూడదు. నాలో ఎందుకు మార్పు రాకూడదు, నేను వారిలో ఎందుకు తయారు కాకూడదు అనుకొని ఒక బీజం నాటుకుని వెళ్ళాలి.
క్రాస్ అవుతుంది ఫోన్, క్రాస్ అవును.
జై శ్రీరామ్.
అప్పుడు మార్పును రాగలదు.
జై శ్రీరామ్.
కావాలని వేసుకున్నా, ఎందుకంటే మొన్నంతా బాగా పంపించేసి అరిచి శరీరం అంతా డల్ అయిపోయింది కొంచెం.
చెమట చెమట బయటికి వస్తుంది మనం వాడి.
ఎస్, తిరిగి
కనబడతలేదు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముప్పై ఆరవ కొండగట్టు గిరి ప్రదక్షిణ అద్భుతంగా పూర్తి జరుగు పూర్తి కాబోతోంది.
మీరు పట్టు
దాదాపు పదివేల మంది పైన భక్తులు.
ఈ లైవ్ ఇట్లా.
ఎంత దివ్యం! ఒకసారి ఒక నలుగురు ఐదుగురు సెల్ఫీ వీడియోలు పెట్టుకోండి, మినిమం నలుగురు ఐదుగురు పెట్టుకోండి. అంటే మేము ఆరు గంటల పదిహేను నిమిషాలు గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసాం. మా తర్వాత ఏడు ఏడు ఏడున్నర ఆ ప్రాంతంలో ప్రారంభం చేసిన చాలా మంది భక్తులు మాతో కలిసి ఇంకా కూడా గిరి ప్రదక్షిణకు భక్తులు వస్తూనే ఉన్నారని సమాచారం. అంటే కొండ చుట్టూతా ఒక వలయాకారం లాగా గిరి ప్రదక్షిణ.
అంటే మనకి అరుణాచలం గిరి ప్రదక్షిణ లాగా ఈ గిరి ప్రదక్షిణ అనిపిస్తుంది అని ఎంత దివ్యమైనటువంటి మాట అది. సో అంతమంది భక్తులు కదులుతున్నారు. చాలా మంచి జరగాలి ఖచ్చితంగా దేశానికి, ధర్మానికి. మనం అటువైపే ఆలోచన చేద్దాం. అందరిని ఇంకా కొంచెం సమాయత్తపరుద్దాం. ఇప్పుడిప్పుడే ఒక ప్రయత్నాలు కొలిక్కి వస్తా ఉన్నాయి. నిస్సందేహంగా స్వప్రయోజనం స్వార్థ ప్రయోజనం రెండూ లేకుండా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వచ్చేసింది.
అక్కడికి వస్తున్నారు.
మన ఈరోజు కాట్నపల్లి అనేది కనిపించలే మనకి.
కురిక్యాల రామాయణ వారసులు
అనిల్
మీ ద్వారానే వచ్చాను స్వామి.
పరమేశ్వరుని ద్వారా గురువుగారు రప్పించారు.
మీ ఎంబడి నేను కూడా ఉన్నా అక్కడ స్టార్టింగ్
భగవత్ అనుగ్రహం.
సెవెన్ టెన్కు బయలుదేరాను. కరెక్ట్ గంట అవుతుంది. వాళ్ళు వంద చిల్లర ఉన్నారే.
వంద చిల్లర వచ్చారు. రేపు పాదుకల యొక్క రాముడు
ఇది స్వామి.
చలో, జై శ్రీరామ్.
ముందుకు ముందుకు వెళ్ళకుండా భక్తులకు చాలా వస్తుంది.
చాలా మంది వస్తున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి కొండగట్టు అంజన్నకి.
జై.
గురుగారు చిన్న ఖాళీ ప్రదేశంలో ఆపితే వాళ్ళ దగ్గరికి వచ్చారు.
చెప్పండి.
ఆ కురిక్యాల రామాయణ వారసులు కొంచెం మీ దర్శనం అయితే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది.
తప్పకుండా తప్పకుండా ఇక్కడ ఆగేద్దాం, కాసేపు ఆగదాం.
స్వామి మల్కాపురం వాసులు కూడా ఉన్నాం మేము ఇక్కడ.
అందరు ఆగండి కాసేపు,
అయ్యా అయ్యా
మేము ఇక్కడ మల్కాపురం వాసులు కూడా ఉన్నాం స్వామి.
బాగుంది కదా, అందరు ఆగండి,
మీ గురించి మేము స్టేటస్ చూసి మేము వెయిట్ చేసినాం మీ గురించి.
మల్కాపూర్ ధన్యోస్ ధన్యోస్ ధన్యోస్
ఆ ఒక గంట సేపు వెయిట్ చేసినాం మీ గురించి.
అందరు ఆగండి, ఒక రౌండ్ లాగా ఆగండి.
దగ్గరికి వచ్చింది.
మీరు వస్తారని మేము కూడా అనుకోలేదు.
ధన్యోస్. నేను చెప్పాను కదా ప్రవచనంలో,
నేను సాయంత్రం కలుస్తలేను స్వామి, నాకు వేరే పని ఉండి నేను రామాయణం పొద్దున మహాభారతానికి ప్రవచనాలకు నగర సంకీర్తనకు రోజు అటెండ్ అవుతున్నా నేను.
ఆగిరా. జై శ్రీరామ్ అండి, బాగున్నారా? ఎక్కడ దాకా వచ్చారండి అడగండి.
వాయిస్ వాయిస్ అదే వాయిస్ అదే వాళ్ళదే, అందుకే ఆగున్నా. వాళ్ళకు సంతోషం, మీ దర్శనం అయితే వారికి ఆనందం.
మరి మనం వెళ్దామా
ఇంకా హిందూ మతాన్ని హిందూ ధర్మాన్ని ఇంకా ముందు తీసుకెళ్తారు.
స్వామి? కలుస్తాం మరి.
మతంగా ధర్మం. శుభం భయ్య, శుభం భయ్య.
జై శ్రీరామ్.
బాగున్నారా?
బాగున్నా.
ఏ ఊరు తల్లి? అమ్మా రండి అమ్మా, ముందుకు రమ్మ తల్లి, దగ్గర రమ్మా. వేరే వేరే వాళ్ళకి ఇవ్వండి తల్లి, వేరే వాళ్ళకి ఇవ్వండి. దామ్మా,
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనతో పాటు అమ్మని ఫోటో తీయండి. ఫోటో కెమెరా తీసుకో.
గురువు గారు చేయబట్టి మాకు కొంచెం ఇది ఉంది, ఇప్పటికి కూడా ఉంది.
జై శ్రీరామ్.
ఏ ఊరు తల్లి?
గిట్రా గిట్రా శ్రీరామ్.
అయిన వాళ్ళ సైడ్ జరగండి, అయిన వాళ్ళ సైడ్ జరుగుతూ ఉండాలి, మీద పడదు, కాసేపు ఆగుతా ఇబ్బంది లేదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయిన వాళ్ళు అయినట్టుగా కదులుతూ ఉండాలి. అయిన వాళ్ళు అయినట్టుగా సైడ్ జరిగితే మిగతా వాళ్ళకి అవసరం అవుతుంది. జై శ్రీరామ్.
నేను సైడ్
జై శ్రీరామ్.
సైడ్ జరగండి, సైడ్ జరగండి, అయిన వాళ్ళ సైడ్ జరగండి. Very good.
దా.
చలో కదలండి బేట, కదులుతా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ? ఆ, ఈడనే హైదరాబాద్ నుంచి చిలుకూరు బాలాజీ నుంచి వచ్చింది. ఆ. దా, వాడు నడుద్దాం. ఉమ్.
అడ్డం వచ్చిందిరా.
దా, లేట్ అయితే.
హరే రామ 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 హరే హరే.
దా, కట్ చేసిన.
నీ పేరు ఏం పేరు అండి?
ఓలే.